అందరికీ నమస్కారం. బ్రహ్మకుమారీస్ ఈ సంస్థ ద్వారా హిందుత్వానికి మేలు కంటే కూడా కీడు జరుగుతోంది. సరే, ఈ వాదన కూడా పక్కన పెడితే చాలామంది స్త్రీలు అలాగే కుటుంబాలు ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి. తెల్ల వస్త్రాలు కప్పేసి వాయ వరసలు మరిచి ఇష్టారాజ్యంగా బ్రతికేటటువంటి బ్రతుకే బ్రహ్మకుమారీస్ బతుకు అంటూ కొంతమంది ఈ మధ్య బాహాటంగానే చెబుతున్నారు. అక్కడికి వెళ్ళి వచ్చినటువంటి, అంటే ఈ బ్రహ్మకుమారీస్ అనే సంస్థలో జాయిన్ అయ్యి అక్కడ బ్రహ్మకుమారిగా ఉంటూ బయటకు వచ్చినటువంటి వ్యక్తులే చాలా ఇంటర్వ్యూస్లో ఈ విషయాల్ని చెప్తూ ఉన్నారు. అక్కడ మేము దారుణమైనటువంటి పరిస్థితుల్ని చూసాము, కొన్ని విషయాల్లో మేము బాధితులము అని చెప్పారు. ఇక ఈ బ్రహ్మకుమారీస్ పుస్తకాలు కానీ వీరి ప్రచారాలు కానీ హిందుత్వపు ముసుగులో హిందూ వ్యతిరేకముగా ఉంటాయి అని కాస్త సునిశితముగా అబ్జర్వ్ చేసిన ఎవరికైనా అనిపిస్తుంది. సో అక్కడ హిందూవాదులందరూ కూడా ఈ యొక్క బ్రహ్మకుమారీస్కి ఎగెనిస్ట్గా మాట్లాడడం స్టార్ట్ చేశారు. అయితే ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు రిలేటెడ్ టు బ్రహ్మకుమారీస్. అదేంటో విని ఆ తర్వాత మన ఒపీనియన్ని చెబుదాం.
సోషల్ మీడియాలో పెడతారు, ఇంక వాడి ఇష్ట ప్రకారం బిహేవ్ చేస్తారు. అంటే ఇంకా వల్గారిటీకి పరాకాష్ట అనమాట. కడాన బ్రహ్మకుమారీస్ వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఇటీవల లేటెస్ట్ ట్రెండ్ బ్రహ్మకుమారి జోలికి ఎవరు రాలా ఇంతవరకు. ఇప్పుడు బ్రహ్మకుమారి జోలికి వచ్చారు, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ స్టార్ట్ చేశారు. So these are all new trends. We have to go all out, we have to control. నా ఎక్కడైతే ఇవన్నీ ఉన్నాయో, can we have one committee to go through all these things? Then we have a cabinet sub committee, IT minister and also ఇంకెవరు హోమ్ మినిస్టర్ అండ్ మనోహర్ పెట్టండి, మనోహర్ని సత్యాన్ని పెట్టండి, సత్యం అన్నాడు, సత్యాన్ని కూడా పెట్టండి, నలుగురు పెట్టండి, నలుగురు పెట్టి ఒక కమిటీ హోంవర్క్ చేయండి.
ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం. అంటే ఈ బ్రహ్మకుమారీస్ మీద అనవసరంగా సోషల్ మీడియా కేంద్రంగా చాలామంది రచ్చ చేస్తూ ఉన్నారు. బ్రహ్మకుమారీస్ మీద కూడా పడ్డారు అంటే ఇంకెవరి మీద పడ్డారు ఆ విషయాలు మనకు తెలియవు. కానీ సరే, ఈ పాయింట్ రేజ్ అయింది కాబట్టి ఒకటి, చంద్రబాబు నాయుడు గారికి ఈ ఇష్యూ మీద అవగాహన ఉండొచ్చు, ఉండకపోవచ్చు గాక, లేదా ఈ బ్రహ్మకుమారీస్కి సంబంధించిన వాళ్లే ఈ విధంగా తమకున్నటువంటి పరపతినో లేకపోతే ఇతరత్ర బలాల్ని బేస్ చేసుకుని కంప్లైంట్స్ ఇచ్చుండొచ్చు గాక, తద్వారా ఆయన అలా హుందాగా రియాక్ట్ అయ్యారు. కానీ ఓవరాల్గా ఏం జరుగుతోంది బ్రహ్మకుమారీస్ కేంద్రంగా అనేది నిజంగా వారు కమిటీ వేస్తే దాని ద్వారా తప్పకుండా జెన్యున్గా ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది బయటపడుతుంది. ఇక్కడ వీళ్ళు శివుడి పేరుతో ఇతరత్ర దేవీ దేవతల పేర్లతో కొత్త కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేస్తారు. మనం చూస్తే ఇదేదో హిందూ రిలేటెడ్ అనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్తే అది కాదు ఇది అని వాళ్ళ యొక్క పైత్యాన్ని మన మీద రుద్దుతారు. ఆడవాళ్లకు కుటుంబాల్ని దూరం చేసి ఇంకా అవన్నీ కూడా మాటల్లో చెప్పలేం. ఈ బ్రహ్మకుమారీస్కి సంబంధించిన బాధితురాలే త్వరలో మన ఛానల్లోకి వచ్చి ఇంటర్వ్యూ కూడా ఇస్తారు. ఆల్రెడీ పలు ఛానల్స్లో ఆవిడ ఇంటర్వ్యూ ఇచ్చారు. సో సాక్ష్యాధారాలతో ఆధార సహితముగా మనం ఇక్కడ విషయాల్ని స్పష్టం చేస్తూ ఉన్నాం. వీటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని ఆ తరువాత ఇటువంటి కామెంట్స్ చేస్తే బాగుంటుంది. పోరాటం చేస్తున్న వాళ్ళ మీద కక్ష కట్టడం కాదు, ప్రశ్నిస్తున్న వాళ్ళని ఎండగట్టడం కాదు. ఎందుకు ఇదంతా జరుగుతోంది అనే మూలాంశాన్ని పట్టుకుంటే తప్ప తేటతెల్లమవ్వనటువంటి విషయాలు ఇవి. కాబట్టి వేచి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కమిటీ వేస్తూ ఉంటుంది కదా, దానికి తగ్గట్లుగా ఎలాంటి రిపోర్ట్ వస్తుందో, అలాగే కౌంటర్ పార్ట్ ఎవరైతే బ్రహ్మకుమారీస్ని వ్యతిరేకిస్తూ ఉన్నారో, విమర్శిస్తూ ఉన్నారో వాళ్ళు కూడా వారి యొక్క సంసిద్ధతను వ్యక్తపరుస్తూ ఉన్నారు. మొత్తంగా ఏది నిజం ఏది అబద్ధం అనేది తేలిపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.